ప్రజా పిలుపు కి స్వాగతం విశ్వకర్మ భగవానుడు దేవతలతో సహా అన్నింటినీ సృష్టించారని ప్రథమ దేవుడు విశ్వకర్మ భగవానుడేనని ఆయన లీలలు మహా అద్భుతమని కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్నారని గజ్వేల్ మున్సిపాలిటీలోని బ్రహ్మంగారి గుట్టపై వీర వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో పాటు ఆంధ్ర సహకారంతో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నామన్నారు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని బ్రహ్మంగారి గుట్టపై బుధవారం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టం ఘనంగా నిర్వహించారు విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టతో పాటు విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు వేకవర్జామున మూడు గంటల నుండి వీర బ్రహ్మేంద్ర స్వామి బాలాలయం వద్ద గణపతి పూజ స్వస్తి పుణ్య వచనం గణపతి నవగ్రహ హోమం వీర బ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగ నిర్వహించారు కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావు మాజీ మున్సిపల్ చైర్మన్లు ఎన్సి రాజమౌళి గాడిపల్లి భాస్కర్ మాజీ ఏఎంసీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ మాజీ కౌన్సిలర్లు నాయకులు పాల్గొన్నారు విశ్వకర్మలను బీజేపీ నాయకులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు చారి మనుమయ సంఘం అధ్యక్షులు గడియార వెంకటాచారి మాట్లాడుతూ విశ్వకర్మ భగవానుడు దేవతలతో సహా అన్నింటినీ సృష్టించారని ప్రథమ దేవుడు విశ్వకర్మ భగవానుడేనని అన్నారు మున్సిపాలిటీలోని బ్రహ్మంగారి గుట్టపై బాలాలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో పాటు అందరి సహకారంతో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నామన్నారు భవిష్యత్తులో బ్రహ్మంగారి ఆలయాన్ని మరింత ఉన్నతంగా నిర్మించడానికి నిత్యం దాతల సహకారంతో కృషి చేస్తున్నామని వెల్లడించారు ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ అధ్యక్షుడు కొక్కొండ శ్రీనివాసాచారి ఉపాధ్యక్షుడు అరణోజు లక్ష్మణాచారి ఉపాధ్యక్షుడు గడియారం స్వామిచారి కోశాధికారి గడియారం నాగరాజాచారి ప్రజార కార్యదర్శి అరుణోజ శ్రీనివాసాచారి భాస్కరాచారి మన్మయ సంఘం అధ్యక్షుడు గడియారం వెంకటాచారి ఉపాధ్యక్షుడు గడియారం వెంకటేశం చారి ప్రధాన కార్యదర్శి విఠలాచారి మహిళలు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ ఈరోజు సెప్టెంబర్ పదిహేడు ప్రతి సంవత్సరము విశ్వకర్మ జయంతి జరుగుతుంది విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని ఈరోజు మేము విశ్వకర్మ యజ్ఞం పూర్తి చేయడం జరిగింది అలాగే ఉదయం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి బాలాలయంలో చిన్న విగ్రహాన్ని విగ్రహ ప్రతిష్టలాగా చేయడం జరిగింది మేము ఇక్కడ గత వంద సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇప్పుడు ఇక్కడ మల్లనసాగర్కు ముంపుగులు మల్లనసాగర్లో ముంపు గురైనటువంటి విలేజ్లకు ఇక్కడ ఆర్ అండ్ ఆర్ కింద రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కింద ఇక్కడ ముంపు గ్రామాల వాళ్ళకు ఇచ్చినటువంటి కాలనీ ఇది ఆర్ఎన్ఆర్ ఆర్ కాలనీ ఈ ఆర్ఎన్ఆర్ ఆర్ కాలనీలో గత వంద సంవత్సరాల క్రితం ఇక్కడ బ్రహ్మంగారి గుట్ట పురాతనమైంది ఉండేది దాన్ని మా పెద్దలు వాళ్ళ సమక్షంలో వాళ్ళకి వెళ్ళినంతలో అప్పుడు వెనకటా ఉగాది రోజు ఈ గుట్ట చుట్టూ బండ్లు దింపడం అంట మాకు తెలియదు మా మాకంటే పెద్దవాళ్ళు మా తరం వాళ్ళు చెప్తేనే మాకు తెలుసు దాన్నే మేము ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ప్రతి సంవత్సరము మేము ఈ గుడి పేరు మీద ఈ గుట్ట పేరు మీద కొన్ని సంఘం తరఫున చిట్టీలు వేసుకొని ఆ తర్వాత మాకు సంబంధించినటువంటి కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా చందారూపంగా తీసుకొని ఈ యజ్ఞానికి కానీ ఈ గుడి డెవలప్మెంట్కి కానీ గత పది సంవత్సరాల నుంచి మేము ఎవ్రీ ఇయర్ అంచలంచలుగా అంచలంచెలుగా ఈ స్థాయికి అసలు ఇది ఒక ఐదారు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం చూస్తే గుట్టపైకి ఎక్కడానికి కూడా మాకు తోవలేకుండే అలాంటిది మేము ఇంటింటికి కొన్ని డబ్బులు వేసుకొని టెంపుల్ పైన చిట్టీలు వేసుకొని ఆ చిట్టీల డబ్బులతోటి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినాం దీనికి బయట ఉన్నటువంటి అదర్ కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తూ ఉన్నారు అలాగే ప్రభుత్వం దృష్టిలోకి కూడా తీసుకెళ్తే మాకు మీ ప్రెస్ ద్వారా కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు ఉంటే ఈ గుడిని ఈరోజు భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటారు ఆ విశ్వకర్మ జయంతిని విశ్వకర్మలకు గుర్తింపు అనేటువంటిది ఇంత కొంత ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది కానీ మాకు ఈ గుడికి కూడా కొద్దిగా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ సెంట్రల్లో ఉన్న ప్రభుత్వం కానీ స్టేట్లో ఉన్నటువంటిది వాళ్ళు కానీ కొద్దిగా గుర్తించి మా గుడికి సహాయ సహకారాలు అందించి ఈ గుడికి మాకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ ఈ గుడి అభివృద్ధికి కానీ ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి మా సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం అలాగే ఈరోజు జరిగినటువంటి మా ఈ ప్రోగ్రాంకు మేము వెళ్ళి పిలవగానే సిద్దిపేట ఎమ్మెల్యే గారు గత మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా విజిట్ చేయడం జరిగింది వారు కూడా వారి తరపున మాకు సహాయ సహకారాలు అంతే అనేటువంటి ఆశిస్తున్నాము మన మెదడుకి ఎంపీ గారికి కూడా మేము ఇన్విటేషన్ కార్డు ఇవ్వడం జరిగింది ఎంపీ రఘునందన్ రావు గారికి కూడా వారు ఈరోజు మన సెంట్రల్ మినిస్టరు రాజ్నాథ్ సింగ్ గారు ప్రోగ్రామ్ ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు కావచ్చు అలాగే వారికి రకరకాల ప్రోగ్రాంలు ఉన్నాయి మరో విజిట్కు కూడా వాళ్ళు వచ్చి ఎంపీ నిధుల నుంచి కూడా మాకు ఏదైనా ఈ గుడికి అభివృద్ధికి మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మీ ప్రెస్ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ మరియు అధికారులకు ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు ధన్యవాదాలు ఈ విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడు రోజున ప్రతి సంవత్సరం ఇక్కడ మేము తోచినంతలో చేసుకునేవారం రాను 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 ఇంతింత వాటి ఆయన కొద్ది కొద్దిగా మెరుగు జరుగుతుంది అలాగే మాకు ప్రభుత్వం హండదండలు ఉంటే ఇంకా ఘనంగా చేసుకోగలుగుతాము మరియు అంటే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఒక యాభై వంద సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున కూడా మాకేమైనా సహకారాలు అందిస్తే ఈ గుడిని పెద్ద ఎత్తున డెవలప్ చేసుకొని అలాగే సంఘం సంఘం కూడా మా విశ్వకర్మ మనమయ సంఘం కూడా గజ్వల్ ప్రజ్ఞాపూర్లో ఉంది దానికి కూడా కొద్దిగా మా ఈ ఏ ప్రభుత్వమైనా మాకు కొద్దిగా సహకారాలు అందించి మాకు ఎలా సహకరిస్తే మేము ఎంతో అంత బాగుపడతాము మా గుడి కూడా డెవలప్ అవుతుంది ఈ గుడికి కూడా కొద్ది ఫండు గవర్నమెంట్ ద్వారా ఏమైనా ఇస్తే ఈ కంపౌండ్ వాళ్ళకి చేసుకుందామనే ఆలోచన మీద ఉన్నాము ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకంగా కోరుకున్నది ఏమిటంటే మా గుడికి డెవలపింగ్ గురించి ఏదైనా నిధులు ఏ కోటాల నుంచి అయినా నిధులు కేటాయించగలరని కోరుచున్నాం ఇది చాలా పూర్వకాలం నుంచి చాలా ఫేమస్ ఈ ఏరియాలో కానీ ఈ మధ్యకాలంలో అంటే ఆర్ అండ్ ఆర్ కాలనీ ఏర్పడినప్పుడు ఆ గుట్టలో చాలా భాగం కోల్పోవడం ఈ ముఠాయిపాలు కింద ఉన్నటువంటి తర్వాత ఈ గజ్వేల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా బాధపడ్డ సందర్భం అయినప్పటికీ ఆ ఉన్న గుట్టనైనా మా విశ్వకర్మ జాతీయులకు అప్పగించారు కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్తూనే దీనికి కనీసం ప్రభుత్వాలు సహకరించాలని చెప్పి దీనికి చరిత్ర ఉన్నటువంటి ఇది గుట్ట ఇది బ్రహ్మగారి అని కాబట్టి ఆ చరిత్రను నిలబెట్టుకోవాల్సిన అవసరము ప్రభుత్వాల మీద ఉంటుంది కాబట్టి వెనుకబడిన కమ్యూనిటీగా ఉన్నటువంటి మా విశ్వకర్మలకి ఖచ్చితంగా ఇట్లాంటి ఆత్మ ధైర్యాన్ని స్ఫూర్తిని అందించేటువంటి ఈ దేవాలయం పనిచేస్తుంది కాబట్టి దీనికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి తెలియజేస్తున్నాను